బిగ్ బాస్ హౌస్లో చీప్ కంటెండర్గా పట్టు వదలని విక్రమార్కుడు ఫైనల్ టాస్క్ అయితే ఆటో టాస్క్లో ఎంత పెద్ద గొడవ జరిగిందో మనందరం ప్రోమోలో చూసామన్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే లైవ్లోకి వస్తే ఇప్పటికే రోహిణులు విష్ణుప్రియల మధ్యన క్యారెక్టర్ కోసం మాట్లాడుతూ రోహిణి అయితే చెప్పేస్తుంది విష్ణుప్రియ సీక్రెట్ని. నువ్వు ముందు హౌస్ లోపలికి వచ్చినప్పుడు నిఖిల్ని ట్రై చేసి అనుకున్నావు, నిఖిల్తో వర్కౌట్ అవ్వలేదు కాబట్టి పృథ్వీ వైపు వెంటపడ్డావు, నీ గేమ్ అదే కదా, నువ్వు మళ్ళీ నాతో మాట్లాడుతున్నావా క్యారెక్టర్ కోసము అంటూ రోహిణి అయితే విష్ణుప్రియ పరువు అంతా గంగలోకి కలిపేసింది. మరొక వైపు పృథ్వీ యశ్వినితో సపోర్ట్ చేస్తాడు అనుకుంటే యశ్విని అయితే ఆటో నుండి ఎలా తోసేసాడో మనందరం చూసాం. విష్ణుప్రియని సపోర్ట్ చేయడం మనందరం చూసాం. ఇలా రోహిణి యశ్విని అయితే విష్ణుప్రియకి అయితే ఫుల్గా అగెనిస్ట్గా అయితే మారిపోయారు. ఇంకా ఈ విషయంపై ఈ విషయం పైన అయితే విష్ణుప్రియ అయితే ఒంటరిగా ఉంటూ చాలా బాధపడుతూ ఉంటుంది. అలానే ఒకవైపు గొడవలు ఇవన్నీ చూసి నిఖిల్ కూడా చాలా బాధపడుతూ కనిపిస్తూ ఉన్నాడు. ఇంకా తనకి అయితే హౌస్లో ఉండాలి అంటేనే తలనొప్పిగా ఉంది బాబోయ్, వెళ్ళిపోవాలని అనిపిస్తుంది అన్నట్లుగా బాధపడుతూ ఉంటాడు. మరొక వైపు యశ్విని కూడా అయితే నేను ఎంతో ఫ్రెండ్ అనుకుంటే ఈ విధంగా చేశాడు పృథ్వీ అంటూ ఇక్కడ యశ్విని కూడా బాధపడుతూ ఉంటుంది. ఇక్కడ మరొక వైపు విష్ణుప్రియ కూడా కూడా నన్ను ఇలాగా అన్నది చూడు ఇక్కడ అనేసి ఈ విధంగా బాధ. ఈ విధంగా బిగ్ బాస్ హౌస్లో అయితే ఒకరిని ఒకరు అయితే ఎమోషనల్గా అయితే డిస్టర్బ్గా ఉన్నారు.